తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగింది. 1 గంటలోపు క్యూ లైన్లో నిలబడిన వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. దాని తర్వాత ఓట్ల లెక్కింపు ప్రారంభించారు. తొలి విడత 3834 గ్రామ పంచాయతీల సర్పంచ్, 27,628 వార్డు సభ్యుల స్థానాలకు పోలింగ్ జరిగింది. ఇందులో ఏకగ్రీవమైన సర్పంచ్ పదవులు 396 కాగా 5 పదవులకు నామినేషన్లు పడలేదు. ఒకటి కోర్టు స్టేలో ఉంది. అలాగే ఏకగ్రీవమైన వార్డు సభ్యులు 9633 కాగా 169కి నామినేషన్లు పడలేదు. 10 కోర్టు స్టేలో ఉన్నాయి. మొదట పోస్టల్ బ్యాలెట్స్ లెక్కింపు. మొదటగా సర్పంచ్, వార్డు మెంబర్ల బ్యాలెట్ పత్రాలు వేరు చేసి కట్టలు కట్టే ప్రక్రియ. ఒక్కో కట్టలో 25 బ్యాలెట్లు బండిల్స్ కట్టిన బ్యాలెట్స్ను ట్రేలో అమర్చి కౌంటింగ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారు. హైదరాబాద్ మలక్పేట గంజ్ మార్కెట్ను జాగృతి అధ్యక్షురాలు కవిత ప్రారంభించారు. మార్కెట్లో హమాలీలు, డైలీ కూలీలు, వ్యాపారస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సుమారు 43 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ మార్కెట్ను కాపాడుకోవాలని, మార్కెట్లో కనీస సౌకర్యాలు అత్యవసరమని, అదేవిధంగా త్రాగునీరు, అంతర్గత రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను వెంటనే అభివృద్ధి చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఆమె కోరారు. మార్కెట్లో ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తమ వంతు సహాయం కొనసాగుతుందని జాగృతి అధ్యక్షురాలు కవిత తెలిపారు.
ప్రధాన కేంద్రంగా ఉండే కిరాణా షాపులు కావాలన్నా, కిరాణా సామాన్ కావాలన్నా, మిర్చి అయినా, ఉల్లిగడ్డ అయినా, చింతపండు అయినా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం జరిగేది.
भाई वायर लगाया है? Wire wire.
ఇప్పుడు కొంత తగ్గింది. ఎక్కడికక్కడ మార్కెట్ యార్డులు రావడం ఒక కారణం అయితే, ట్రాన్స్పోర్టేషన్ పెరగడము ఇట్లాంటి అంశాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ 42 ఎకరాల్లో ఉన్నటువంటి పెద్ద మార్కెట్ యార్డులు కొంత అటు ఇటు ఇండ్లకు అట్లా పోయినా కూడా ఇప్పటికి కూడా one of the biggest market యార్డుగా మలక్పేట market yard ఉన్నది. ఇందులో ఉన్నటువంటి వారందరూ కూడా మంచిగా అన్నదమ్ములాగా కలిసి ఉండి హమాలీలకు ప్రత్యేకంగా వాళ్ళకు కేర్ తీసుకోవడం చాలా సంతోషకర విషయం. ఇప్పుడు రాను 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 మెల్లగా మనోళ్ళంతా తగ్గిపోయారు. బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బిడ్డలే ఇక్కడంతా కూడా హమాలీలుగా కూలీలుగా కూడా పనిచేస్తున్న సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి మార్కెట్ యార్డ్లో కొంత శానిటేషన్ ఇష్యూ కనపడతా ఉంది. మెయిన్ మార్కెట్ యార్డ్ రోడ్ ఏదైతే ఉందో అది కనీసం లారీలు పోకుండా మనుషులు కూడా తిరగలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ చుట్టుముట్టు కొంత మళ్ళీ లైట్లు గీట్లు ఇట్లాంటివి పెట్టాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికన్నా ఎక్కువ డ్రైనేజ్ వ్యవస్థను త్వరితగతిన మంచి చేసుకొని జిహెచ్ఎంసీ కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎప్పటికప్పుడు ఎక్స్ట్రా ఇక్కడ శానిటేషన్ వర్కర్స్ని పెట్టుకుంటే సమస్య తీరుతుందని చెప్పి నేను ప్రధానంగా భావిస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు, అదేవిధంగా హమాలీలకు, ప్రజలకు మీరు చాలా మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు.
రాజధాని అమరావతిలో గవర్నర్ బంగ్లా, లోక్ భవన్ నిర్మాణానికి టెండర్ అప్పగించే అధికారం సిఆర్డీఏకు ఇస్తూ కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో క్వాంటమ్ టెక్నాలజీ పాలసీపై నిర్ణయం తీసుకుంటామని అన్నారు. 2025 నుంచి 2030 వరకు క్వాంటమ్ పాలసీకి సంబంధించి భూ కేటాయింపు ఇన్సెంటివ్లకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి తెలిపారు. ఇంకా 14.13 కోట్ల విలువైన ప్రోత్సాహకాలు ప్రభుత్వం నుంచి అందుతాయని అన్నారు. విద్యుత్ సబ్సిడీ, విద్యార్థులకు శిక్షణ అన్నీ అందుబాటులోకి వస్తాయని మంత్రి స్పష్టం చేశారు.
ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు, రైతులకు సంబంధించిన అనేక విషయాల మీద చర్చ, రైతులకు అనుకూలంగా ఉండే అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయి. ఖరీఫ్ 2025-26 ధాన్యం సేకరణ కోసం అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను నిబంధనలకు లోబడి ఎన్సిడిసి నుండి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా 5,000 కోట్లు తాజా వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీతో పాటు ఇప్పటి వరకు ఇచ్చిన మంజూరులకు అదనంగా ఈ మొత్తాన్ని ఏపీఎస్సిఎస్సిఎల్ కు ఇంటర్ కార్పొరేట్ రుణంగా బదిలీ చేసేందుకు 26/11/2025 జారీ చేసిన ఉత్తర్వుల GOMS number 60ను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ధాన్యాన్ని సేకరించే కార్యక్రమాన్ని, సేకరించిన ధాన్యానికి అత్యంత వీలైన తక్కువ సమయంలో రైతులకు చెల్లింపు చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వంలో. లక్షల మంది రైతులకు 24 గంటలు 48 గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బులు చెల్లించిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకుంటాం. ఈ రుణాన్ని ధాన్యం సేకరణ కోసం వాడతారని, వినియోగిస్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది.
ఏపీ కేబినెట్ భేటీ అనంతరం పలు అంశాలపైన మంత్రులతోటి సీఎం chandrababu నాయుడు చర్చించారు. ఋషికొండ ప్యాలెస్పై మంత్రివర్గ ఉపసంఘం త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. కమిటీకి వచ్చిన ప్రతిపాదనలను బట్టి ఎలా వినియోగించాలనే అంశంపైన నిర్ణయం తీసుకోవాలని సీఎం chandrababu నాయుడు సూచించారు. రాష్ట్రాన్ని ప్రమోట్ చేసే విధంగా వీలైనన్ని ఎక్కువ పర్యాటక ఈవెంట్లు నిర్వహించాలని మంత్రులకు తెలిపారు. అదేవిధంగా పర్యాటక, అటవీ, దేవాదాయ శాఖల సమన్వయంతో రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేలా కార్యక్రమాలు జరగాలని సీఎం దిశానిర్దేశం చేశారు.
రాష్ట్ర సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన నిర్వహించిన హెచ్ఓడీల సమావేశానికి డిప్యూటీ సీఎం pawankalyan హాజరు కాకపోవడానికి కారణాలేంటి? ఒక పక్క అన్ని శాఖల హెచ్ఓడీలతోటి సీఎం chandrababu నాయుడు కీలక సమావేశం నిర్వహిస్తుంటే, మరోపక్క డిప్యూటీ సీఎం పవన్ మాటమంతి కార్యక్రమం నిర్వహించడం దీనికి సంకేతం. సీఎం chandrababu చాలామంది మంత్రుల పనితీరులో మార్పు రాలేదనే వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి చేయాల్సి వచ్చింది? ఒకరు ముఖ్యమంత్రి, మరొకరు డిప్యూటీ సీఎం, ఇద్దరు కీలక నాయకులు ఒకే రోజు వేర్వేరు కార్యక్రమాలు నిర్వహించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతోంది. సీఎం chandrababu అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో అన్ని శాఖల అధిపతులతోటి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వారితో పాటు మంత్రులు హాజరవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పనితీరుపై సీఎం chandrababu చర్చించారు. అయితే ఇలాంటి కీలకమైన సమావేశానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం pawankalyan హాజరు కాలేదు. డిప్యూటీ సీఎం పవన్ ఇదే సమయానికి తన శాఖకి చెందిన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓవైపు రాష్ట్ర జేఎస్డీపీకి సంబంధించి కీలకమైన శాఖలపైన సీఎం chandrababu చర్చిస్తుంటే, మరోవైపు ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం pawankalyan మాత్రం హాజరు కాలేదు. ఆయన హాజరవుతారని అనుకున్నప్పటికీ తనకి సంబంధించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. పవన్ వద్ద ఉన్న కీలక శాఖ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్కు చెందిన అధికారులతోటి మాటమంతి కార్యక్రమం నిర్వహించారు. ఒకవైపు ముఖ్యమంత్రి, మరోవైపు డిప్యూటీ సీఎం వేర్వేరు కార్యక్రమాలతోటి సమన్వయం లేకుండా నిర్వహించారని రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ సమావేశంలో మంత్రుల పనితీరులో మార్పు రాలేదంటూ సీఎం chandrababu చేసిన వ్యాఖ్యలు రాజకీయ పరంగా చర్చకి దారితీస్తున్నాయి. కేంద్ర పథకాల నిధుల కొరకు సంబంధించిన మంత్రులు ఒకరోజు ఢిల్లీకి వెళ్తే తప్పేంటి అంటూ సీఎం chandrababu మంత్రుల పనితీరుపైన ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం పవన్కి చెందిన కీలకమైన పంచాయతీరాజ్ శాఖ కేంద్రంతో ముడిపడిన నేపథ్యంలో సీఎం చేసిన వ్యాఖ్యలు ఇండైరెక్ట్గా పవన్ని ఉద్దేశించి మాట్లాడారనే చర్చ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా నిలుస్తుందట.
ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. రాష్ట్రంలో రైతులు తీవ్రంగా దగాకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత ధాన్యం కొనుగోలు విధానంపైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని తమ్మినేని ఎండగట్టారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన కొనుగోలు విధానం లేకపోవడం వల్లే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. పంట చేతికి వచ్చాక ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయకపోవడం ఒక కారణంగా తెలిపారు. స్పష్టమైన పాలసీ విధానం లేకపోవడంతో రైతులను దోపిడీకి గురి చేస్తుందని మండిపడ్డారు తమ్మినేని.
ఈ ఆరోపణలు వస్తున్నాయి. మరి ఇన్ని ఆరోపణలు ఉండి అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ముద్దు నిద్రపోతున్నారా? ఈ సివిల్ సప్లైస్లో అధికారులు ఏం చేస్తున్నారో పట్టించుకోరా, అడగరా? ఇదే నా ప్రభుత్వం అంటే దీనికి బాధ్యత ఉండాల్సినటువంటి అవసరం ఉందా లేదా? రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇన్ని ఆరోపణలు ఉండి అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు? ఒక్క బియ్యం డిఎం సివిల్ సప్లైస్ ఒక బియ్యం దానికి 2,500 రూపాయలు తీసుకుంటున్నారు. 2,500 రూపాయలు తీసుకుంటున్నారు. మొన్నను మన ఏంటది గ్రీవియన్స్ డేలో కొంతమంది వెళ్ళి కలెక్టర్ గారికి ఇచ్చారు. కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ వెంటనే కాల్ చేశారు ఆయన పిలిచి, ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు, you take action immediately అని చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకి ఎటువంటి చర్యలు లేవు. ధాన్యం ఎక్సెస్ 3 నుంచి 4-5% కేజీలు తీసుకుంటున్నారని.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో డిప్యూటీ సీఎం pawankalyan చిత్రపటానికి గ్రామస్తులు పాలాభిషేకం చేశారు. గత నెల నవంబర్ నెలలో ద్వారకా తిరుమల మండపం ఐఏఎస్ జగన్నాథపురం గ్రామంలో పర్యటించిన పవన్ కళ్యాణ్కు కొయ్యలగూడెం మండలానికి చెందిన 5 గ్రామాల ప్రజలు తమ గ్రామానికి వెళ్లడానికి సరైన రహదారి నిర్మించాలని ఫ్లెక్సీల ద్వారా తెలిపారు. pawankalyan పర్యటనలో భాగంగా కాన్వాయ్ ఆపి 5 గ్రామాల ప్రజల వినతులను స్వీకరించారు. pawankalyan తమ గ్రామాలకు సరైన రహదారులు లేకపోవడంతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు వివరించారు. దీనిపై స్పందించిన పవన్ 5 గ్రామాల రహదారి నిర్మాణానికి సుమారు 7,30,00,000 రూపాయల నిధులను మంజూరు చేసి త్వరితగతిన రోడ్లు నిర్మాణం చేపట్టేలా అధికారులు చర్యలు చేపట్టారని డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశించారు. దీంతో 5 గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. డిప్యూటీ సీఎం pawankalyan గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం pawankalyan గారి నాయకత్వం. జై జనసేన. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి నాయకత్వం, జై జనసేన. మండల ప్రెసిడెంట్ రవి గారి నాయకత్వం, జై జనసేన.
డిప్యూటీ సీఎం గారికి చాలా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేము గత 24వ తారీఖున అయోధ్య జగన్నాథపురం పర్యటన మీదుగా ఆయన మీటింగ్కి వచ్చారు. ఆ మీటింగ్కి మేము నాలుగుర్లు కృషి చేసి ఆటోలు కట్టించుకుని పిల్ల జల్ల మొత్తం అందరినీ తీసుకుని వెళ్ళి ఆయన దృష్టికి మా 20 సంవత్సరాల గ్రామాలకి సమస్యగా మారిన ఈ రోడ్డు గురించి మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన మా దృష్టికి ఆడవాళ్ళని ఆపి వాళ్ళ దగ్గర ఉన్న వినతి పత్రం తీసుకుని చాలా బాగా మాట్లాడి, ఒక సొంత చెల్లిలాగా మాట్లాడి వాళ్ళతో వాళ్ళ పరిష్కారాన్ని తెలుసుకుని గడిచిన 10 రోజుల్లోనే 7,60,00,000 ఆయనకి నిధులు రోడ్డుకి శాంక్షన్ చేశారండి. దాని సందర్భంగా మేము ఆయన ఫోటోకి పాలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేసుకుని నాలుగురు ప్రజలు సంక్రాంతికి ముందే మేము పండగ చేసుకుంటున్నామండి. మాకు సంక్రాంతి పండగకి pawankalyan గారు ఇచ్చిన కానుకగా మేము ఇది భావిస్తున్నాం. చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మేము ముందుకెళ్ళడానికి కారణం మన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారండి. ఆయన, కరాటం రాంబాబు గారు, మన మండల ప్రెసిడెంట్ తోటరవి గారు, వీళ్ళందరూ కృషి చేశారండి. వీళ్ళందరూ కృషి చేస్తేనే మేము ముందుకెళ్ళగలిగాం. చాలా చాలా ధన్యవాదాలండి డిప్యూటీ సీఎం గారికి.
అనంతపురం జిల్లా కేంద్రంలోని కేఎస్ఆర్ బాలికల జూనియర్ కాలేజీలో విద్యార్థులు ఆత్మహత్య యత్నం చేసుకున్న సంఘటన కలకలం రేపుతుంది. కాలేజీలో ఇంటర్ సెకండరీ చదువుతున్న నలుగురు విద్యార్థులు వాస్మోలు తాగి ఆత్మహత్య యత్నం చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తాడిపత్రి మండలానికి చెందిన నలుగురు విద్యార్థులు కాలేజీకి ఆనుకుని ఉన్న ఒక ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ ఇంటర్ చదువుతున్నారు. అయితే హాస్టల్ వార్డెన్ వసంత సరిగ్గా చదవడం లేదని విద్యార్థులపై తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడంతో ఆత్మహత్య యత్నం చేశారు. ఆత్మహత్య యత్నం చేసిన విద్యార్థులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
ప్రిన్సిపాల్ ఏమో అనింటే తాగినారంట. అతను.
ప్రిన్సిపాల్ ఏమో అనింటే తాగినారంట. అతను.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బంక్ మేనేజర్ సైబర్ నేరగాల మోసానికి బలయ్యాడు. తను సబ్ ఇన్స్పెక్టర్ అంటూ బోగారం పెట్రోల్ బంక్ మేనేజర్కు ఒక సైబర్ నేరగాడు కాల్ చేసి కీసర ఇన్స్పెక్టర్కు ఆన్లైన్లో నగదు కావాలని, డబ్బును బంకు వద్దకు పంపిస్తానని కోరారు. బంక్ మేనేజర్ వాట్సాప్లో ప్రొఫైల్ ఫోటో ట్రూ కలర్లో సీఏకి రావడంతో మోసగాడు పంపిన స్కానర్కు 20,000 రూపాయలను పంపించాడు. సాయంత్రం వరకు చూసిన డబ్బులు రాకపోవడంతో మోసపోయానని గ్రహించి బంక్ యజమాని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కర్నూలు జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆదోనిలోని NDPL cotton ginning and processing ఫ్యాక్టరీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదంపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నాయి. అగ్ని ప్రమాదం కారణంగా పరిశ్రమలోని పత్తి కాలిపోయింది. సుమారు 10 కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని ఫ్యాక్టరీ యజమాని బత్తిని నాదు కుబేరు తెలిపారు.
ఓన్లీ పత్తి ద్వారా, పత్తి నష్టం ద్వారానే బయటపడినామని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1,00,000 లీటర్ కెపాసిటీ ఉన్న ఫైర్ ఇప్పుడు 3 ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ.
3 లక్షల లీటర్ 3 ట్యాంకులు.
అట్లా ఆ 3 ట్యాంకులు వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ 2 ట్యాంకులు ఫైర్ ఇంజిన్లతో పాటు దాదాపు 8 ట్రాక్టర్లు వాటర్ వేసిపోయింది ఇప్పుడు వరకు. ఇదే ప్రాసెస్ జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా భారీ కొన్ని బేళ్లు సేఫ్ సైడ్, ఇవన్నీ బేళ్లు మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని బేళ్ళన్ని సేఫ్ సైడ్ అయినామంటే ఇక్కడ ఉండే యాజమాన్యం తీసుకున్న భద్రత వల్లే జరిగిందని చెప్పి మేము కానీ భావిస్తున్నాము. ఎందుకంటే దీంట్లో టెక్నాలజీతో ఏర్పడిన ఫ్యాక్టరీ ఇది. మావాడదిగా చాలా 24 అవర్స్ దాని మీదే ఉంటాడు. లాస్ని మనము నష్టాన్ని పూడ్చలేం కానీ ఆయన సేఫ్గా ఉన్నాడు కాబట్టి మాకు అదే సంతోషం. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫ్యాక్టరీలో ఉంటారు, ఫ్యాక్టరీ రన్నింగ్ అప్పుడు ఆడే లోపల ఉంటారు. ఏ యజమాని అయినా ఈయనే కాదు, ఏ యజమాని అయినా కానీ రన్నింగ్ అప్ లోపల ఉంటాడు. ఇప్పుడు నేనే ఏం తెలుగుంట్లో నేను 9:40కి వచ్చాను. అప్పుడు నడుస్తా ఉంటున్న సర్ర లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోతే లోపలికి పోయిన తర్వాత చుట్టుకుంటుంది, పరిగెత్తుకుని ఇట్లా పరిగెత్తుకుని బయటకు వచ్చాము. అది అటువంటి ఉద్దేశంలో నేను ఈయన ఎక్కడున్నాడు అనుకున్నాను. నేను ఈయన సేఫ్గానే బయటే ఉన్నాడు.
సేఫ్ సైడ్ ఏమంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేపట్టిన నిబంధనలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరిగితే వాళ్ళు డైలీ 2000 క్వింటాళ్ళు మన ఫ్యాక్టరీకి అలాట్ చేసినందుకు ఇప్పుడు సిసిఐ సరుకు మన ప్రొడక్షన్ ఎంత ఉందో 2000 క్వింటాళ్ళు ప్రొడక్షన్ డైలీ డైలీ వాళ్ళు అయిపోతా ఉంది కాబట్టి సిసిఐ సరుకు బయట గోడౌన్లో ఉంది, వాళ్ళు కొంచెం సేఫ్ సైడ్ అయినారు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో దాదాపు ఇంకా స్టాక్స్ చెక్ చేయాలి.
రఫ్గా 10 కోట్ల అంచనా ఉంటుంది.
రఫ్గా 10,000 క్వింటాల్ అనుకుంటున్నాము. కాటన్ సీడ్ కూడా ఇంకా చూడాలి. ఇంకా ఫ్యాక్టరీలో
మిషనరీ లాస్, ఎలక్ట్రిక్
మిషనరీది కేబుల్ వైర్స్ అవన్నీ ఇంకా ఎస్టిమేషన్ వేసి చూడాలి.
ఓన్లీ పత్తి ద్వారా, పత్తి నష్టం ద్వారానే బయట.
తిరుమలలో ప్రయోగాత్మక రీసైకిల్ మిషన్ల ఏర్పాటుపై అదనపు ఈవో సమీక్షించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా రీసైకిల్ మిషన్ల ఏర్పాటుకు టీటీడీ కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సంబంధిత అధికారులతోటి సమావేశం నిర్వహించారు. సెప్టెంబర్ నెలలో ఏర్పాటు చేసిన రిక్లెయిమ్ డిపాజిట్ రీఫండ్ మిషన్లకు విశేష స్పందన రావడంతో మరికొన్నింటిని పరిశీలనాత్మకంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. తిరుమలలో భక్తులు స్వీకరించిన టెట్రా ప్యాక్ టిన్లను ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ డిపాజిట్ రీఫండ్ మిషన్లో వేసి తిరుమలలో పరిశుభ్రతను మరింత మెరుగుపరిచేందుకు దోహదపడుతుందని ఈవో వెంకయ్య అన్నారు. ఈ విషయంపై తిరుమలలోని వ్యాపారులు, టెట్రా ప్యాక్ డీలర్లు కూడా తోటివారిలో అవగాహన కల్పించాలని కోరారు. తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద స్వర్ణముఖి నది వద్ద పద్మావతి ఘాట్ను నిర్మించనున్నట్లుగా తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి తెలిపారు. భక్తుల పుణ్యస్నానాలకు గంగా హారతి కోసం 100 కోట్ల వ్యయంతో ఈ నిర్మాణాన్ని చేపడుతున్నట్లుగా తెలిపారు. తుడా అధికారులతోటి కలిసి చైర్మన్ దివాకర్ రెడ్డి స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించారు. పద్మావతి ఘాట్ నిర్మాణానికి సీఎం సానుకూలత వ్యక్తం చేశారని దివాకర్ రెడ్డి అన్నారు. ఈ ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయడానికి కృషి చేస్తామన్నారు.
అది మార్చాం కదా, అది మొన్న వచ్చారు నా తెలుసు. మరి ఎడ్జ్ కాకుండా ఇది ఎంత డిస్టెన్స్ తిరుచానూరు దగ్గర పద్మావతి ఘాటిని కట్టాలనేసి అనేసి దానికోసం వేసి ఈరోజు ఎక్కడ కడితే బాగుంటుంది అనేసి ఇన్స్పెక్షన్ చూసి మనం తిరుపతికి వచ్చేటువంటి భక్తులకందరికి కూడా నదీ స్నానం చేసి ఇక్కడ గంగాహారతి ఇచ్చే విధంగా కూడా పద్మావతి ఘాటిని తయారు చేసి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచే విధంగా కూడా ఇక్కడ ఈరోజు సైట్ చూసేసి ఇన్స్పెక్షన్ చేస్తే లొకేషన్ బాగుంటాయని చూసేందుకు వచ్చాము. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా దీనిపైన చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇది అతి త్వరలో సార్ కూడా వచ్చి దీన్ని కూడా చూస్తాడు. ఈ లోపల మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఎస్టిమేషన్ రెడీ చేపిస్తున్నాము. టీటీడీ కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఈఓ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా పద్మావతి ఘాటిని ఎంత త్వరగా అయితే అంత త్వరగా స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేసేదాన్ని కూడా చేస్తున్నాము. సో కాబట్టి ఖచ్చితంగా అతి త్వరలో పద్మావతి ఘాటిని తిరుచానూరులో భక్తులందరికీ కూడా అందుబాటులో వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. సుమారు 100 కోట్ల వరకు అవసరం అవుతుంది. సో ఆ ఎస్టిమేషన్ అన్ని కూడా ఈరోజు ఇరిగేషన్ వాళ్ళు కూడా మన లొకేషన్ చూసిన తర్వాత దాన్ని ఎలా చేయాలా, వాటర్ ఎలా స్టోరేజ్ చేయాలా, ఆ వచ్చిన వాటర్ని కూడా ఎస్టీపీస్ ఎక్కడెక్కడ మొత్తం ఫిల్టర్ చేసే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నారు. సో అవన్నీ క్లియర్ అయిన తర్వాత పర్ఫెక్ట్ ఎస్టిమేషన్ అనేది వస్తుంది.
మెస్సీ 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 హైదరాబాద్లో ఏ ఇద్దరు క్రీడా అభిమానులు కలిసినా ఒకటే చర్చ. ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ మ్యాచ్ పైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మెస్సీకి ఉన్న క్రేజ్ను చూసి ఆయనతో ఫోటో దిగేందుకు 10 లక్షలు రేటు కట్టింది the goat tour team. ఇక 100 మందికి మాత్రమే అవకాశం కల్పిస్తుంది. మెస్సీతో ఫోటో దిగాలంటే 10 లక్షలు చెల్లించాల్సిందేనట. అర్జెంటీనా ఆటగాడితోటి ఫోటో కోసం ఇప్పటికే అనేక మంది తహతహలాడుతున్నారు. మెస్సీతో ఒక ఫోటోకు 10 లక్షలు చెల్లించాల్సి ఉంటుందని the goat tour నిర్వాహక కమిటీ సలహాదారు పార్వతిరెడ్డి వెల్లడించారు. ఫలక్నామా ప్యాలెస్లో జరిగే మెస్సీతో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ఆయనతోటి ఫోటోలు దిగొచ్చు. ఒక్కో ఫోటోకు జీఎస్టీ కాకుండా 9,95,000 చెల్లించాల్సి ఉంటుంది. డిస్ట్రిక్ట్ యాప్లో టికెట్లు అందుబాటులో ఉంటాయి.